తర్వాత కూడా మనం చేసిన పాపానికి శిక్ష ఉంటుందా? ఒకవేళ శిక్ష ఉన్నట్లయితే అది తీవ్రంగా ఉంటుందా, లేకపోతే తేలిగ్గా ఉంటుందా? వీటన్నిటికీ ప్రశ్నలకు జవాబు మీరు పొందుకోబోతున్నారు. ఆ తండ్రికి ఆ కొడుకు అంటే చాలా ఇష్టం, ప్రాణం. అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు, కంటికి రెప్పగా కాపాడుకున్నాడు, బాగా చదవాలని చెప్పి కష్టపడి చదివించాడు, ప్రయోజకుడిని చేశాడు, పెద్దవాడిని చేశాడు, ధనవంతుడిని చేశాడు. నా కొడుకు ఒక భార్య ఉంటే బాగుంటుందని చెప్పి ఒక చక్కని అమ్మాయినిచ్చి పెళ్లి చేశాడు. అతడు ఒక గొప్ప ధనవంతుడు, గొప్ప ఎస్టేట్కి ఓనర్. తను తన కొడుకు కోడలు ఉండడానికి ఒక చక్కని ప్యాలెస్ని కట్టించాడు. కొడుకు కోడలు కొంతకాలం బాగానే ఉన్నారు. ఆ తర్వాత ఏమైందేమో వాళ్ళిద్దరి మధ్య కొంచెం ఇబ్బందులు మొదలైనాయి. కొడుకు వచ్చి ఒక రోజు నాన్నతో, నాన్న ఎంచేతనో నువ్వు మా ఇంట్లో ఉండడం నా భార్యకి ఇష్టం లేదు, మేమిద్దరం సుఖంగా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే నువ్వే ఈ ప్యాలెస్లోంచి బయటకు వెళ్ళిపోతే బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళాలి అనే ప్రశ్న నీకు అవసరం లేదు నాన్న. మన పట్టణ చివరిలో ఓల్డేజ్ హోమ్ ఉంది కదా, ఆ ఓల్డేజ్ హోమ్లో అయితే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. మీ ఇద్దరం గొడవ పడుతూ ఉంటే నువ్వు చూస్తూ సంతోషంగా ఉండవు, నీకు కష్టం కదా నాన్న. కాబట్టి నువ్వేమనుకోకపోతే నేను ఓల్డేజ్ హోమ్ తీసుకెళ్ళిపోతాను. నాన్న మౌనంగా ఉండి సరేరా అన్నాడు. నాన్న సరే అని అంటాడేమో అనడేమో అనుకున్న కొడుకు కాస్త సరే అనేసరికి ఎంత సంతోషంగా నాన్న పెట్టి మొత్తం సర్దేశాడో. అది నాన్న వెళదాం. ఒక్కరోజు కూడా ఇంకా నాన్న ఇంట్లో ఉండడానికి వీలు లేకుండానే నాన్నను సర్దేశాడు, సర్ది చెప్పేశాడు, ఓల్డేజ్ హోమ్ తీసుకెళ్ళిపోయాడు, వృద్ధాశ్రమానికి తీసుకెళ్ళిపోయాడు. వీళ్ళ నాన్న అక్కడికి చేరుకునేసరికి దాన్ని నడిపిస్తున్నటువంటి ఒక ప్రీస్ట్, రోమన్ క్యాథలిక్ ప్రీస్ట్, ఆయన చూసి, మీరా ఇలా వచ్చారు ఏంటంటే అని చెప్పి గబగబా లోపల తీసుకెళ్ళాడు. కొడుకు ఏం అర్థం కాల, మా నాన్నకు ఆల్రెడీ ఈయన పరిచయమేనా? సరే, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. చాలాసేపు మాట్లాడుకుంటున్నప్పుడు కొడుక్కి కొంచెం ప్రశ్నలు వచ్చినాయి. ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ నడిపిస్తున్న వ్యక్తి కాస్త బయటకు వచ్చి, బాబు మీ నాన్న చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచివాడు. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి, పక్కనే ఉన్నటువంటి ఆర్ఫనేజ్కి, అనాథ అనాథ ఆశ్రయానికి మీ నాన్న ఎంత డబ్బు ఇచ్చాడో, ఎంతమందిని చూసుకున్నాడో, ఎంతమందిని పోషించాడో. అంతేకాదు, మీ నాన్న గురించి ఒక మాట చెప్పాలి. ఏంటంకుల్? ఏం లేదు, ఒక పాతిక ముప్పై సంవత్సరాల క్రితం ఇదే.